ఏపీలో ఓవైపు సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండగా మరోవైపు రాజ్యసభ ఎన్నికలు ఆసక్తి రేపుతున్నాయి. ఇప్పటికే ఏకగ్రీవంగా మారిపోయినప్పటికీ ఎన్నికల ఫలితాలు అధికారికంగా ప్రకటించడానికి సమయం ఉండటంతో అధికార వైసీపీ నుంచి TDP లోకి ప్రజాప్రతినిధుల చేరికలపై సస్పెన్స్ నెలకొంది. దీంతో వైసీపీకి రాజీనామా చేసి TDP లో చేరేందుకు సిద్ధమైన పలువురు MLA లు, ఎంపీలకు ఎదురుచూపులు తప్పడం లేదు. రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ విపక్ష TDP, Janasena ఇవాళ దాదాపు 60 సీట్లలో తమ అభ్యర్థులను ప్రకటించేందుకు సిద్ధమయ్యాయి. బీజేపీకి ఇబ్బంది లేని స్థానాల్లో తమ అభ్యర్థులను ఇవాళ తొలి జాబితా రూపంలో ప్రకటించబోతున్నాయి. అయితే వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుల తర్వాత TDP లోకి వెళ్లేందుకు సిద్ధమైన MLA లు, ఎంపీల చేరిక వ్యవహారంపై మాత్రం సస్పెన్స్ నెలకొంది. ఇప్పటికే ఈ నెల 22నే TDP లో చేరాల్సి ఉన్న వైసీపీ MP లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తితో పాటు పలువురు నేతలకు ఎదురుచూపులు తప్పట్లేదు. వైసీపీలో MP సీట్లు దక్కని మాగుంట శ్రీనివాసులురెడ్డి, లావు కృష్ణదేవరాయలతో పాటు పలువురు ఎంపీలు, అలాగే వసంత కృష్ణప్రసాద్, కొక్కిలిగడ్డ రక్షణనిధి, కొలుసు పార్థసారథితో పాటు మరికొందరు MLA లు ఈ వారంలో TDP లో చేరాల్సి ఉంది. కానీ తాజా పరిణామాలతో ఇవి కాస్త వాయిదా పడిపోయాయి. దీనికి కారణం TDP, Janasena క్యాడర్లో నెలకొన్న నిర్లిప్తతే. టికెట్ల పంపకాలపై పలు దఫాలు చంద్రబాబు, పవన్ చర్చలు జరిపినా అధికారిక ప్రకటనలు రాకపోవడంతో క్యాడర్లో నిస్సత్తువ ఆవహించింది. ఈ నేపథ్యంలో ఇవాళ TDP, Janasena తొలిదశ అభ్యర్థుల ప్రకటన జరుగుతుంది. ఈ ప్రకటన కారణంగా వైసీపీ నుంచి TDP లోకి నేతల చేరికలు వాయిదా పడినట్లు తెలుస్తుంది. ఇవాళ దాదాపు 60 మంది అభ్యర్థుల ప్రకటనతో ఇరు పార్టీల క్యాడర్లో జోష్ వస్తుందని, అనంతరం చేరికలు కూడా పెట్టుకుంటే ఆ ఊపు కొనసాగుతుందని TDP అంచనా వేసుకుంటుంది. అందుకే వైసీపీ నుంచి MLA లు, ఎంపీల చేరికను వాయిదా వేస్తూ వస్తుంది. మరోవైపు ఈ నెల 27న జరిగే రాజ్యసభ ఎన్నికలతో చేరికలకు సంబంధం లేకపోవడంతో 26న ఈ చేరికల కార్యక్రమం పెట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.